సో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి మంచి పేరు ప్రఖ్యాతలు ఉన్నాయని చెప్పొచ్చు. అలాంటిది ఎస్పి చరణ్ గారు కూడా మంచి ఐడెంటిటీ అయితే సంపాదించుకున్నారు. మరి ఈ నేపథ్యంలో ఎస్పి చరణ్ గారు సహాయ దర్శకుడి మీద కేసు అయితే ఫైల్ చేసినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. అలాంటిది తన కుమారుడు ఎస్పి చరణ్ గారు కూడా మంచి ఐడెంటిటీని సంపాదించుకున్నారని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు ఎస్పి చరణ్ గారు ఒక సహాయ దర్శకుడి మీద కేసు అయితే ఫైల్ చేసినట్టు తెలుస్తుంది. అసలు ఏం జరిగింది మేడం?
అంటే మీరు అన్నట్టుగా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి గురించి మనం ఎంత చెప్పినా తరగదు.
అవును.
ఇప్పటికి కూడా మనం వారిని మిస్ అవుతూనే ఉన్నాము, మిస్ అవుతాము.
ఉమ్, ఉమ్,
అయితే పాటల రూపంలో వారిని రోజు తలుచుకుంటాం మనం.
ఉమ్,
అంటే ఆయన ఏమనాలి, ఆ ఫ్రాగ్రెన్స్ ఇంకా మనకు అలాగే ఇచ్చారు ఆయన.
ఉమ్, ఉమ్,
ఆయన ఆయన రూపం కావచ్చు, ఆయన మాట కావచ్చు, ఆయన పాట కావచ్చు, అది ఇంకా మనం జీవితకాలం దాన్ని అలా ఎంజాయ్ చేస్తూనే ఉంటాం.
ఉమ్. అవును
అసలు ఆయన మరణ వార్త అనేది ఎవరు జీర్ణించుకోలేకపోయారు.
అవును
అంటే ఏ రాష్ట్రం వాళ్ళు కూడా, అంటే ఆయన ఒక తెలుగు వారికే కాదు, అందరికీ ఆయన అన్ని భాషల వాళ్ళకి కూడా ఆయన ఆప్తుడే.
కరెక్ట్ కరెక్ట్. ఉమ్, ఉమ్,
సో అటువంటి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి అబ్బాయి ఎస్పి చరణ్, మీరు అన్నట్టుగా చరణ్ కూడా చాలా చక్కగా పాడతారు అబ్బాయి.
ఉమ్, ఉమ్,
నిజంగా చెప్పాలంటే రావాల్సినంత గుర్తింపు రాలేదనిపిస్తుంది నాకు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మీరు అతను పాడుతుంటే మీరు వినండి ఎంత బాగా పాడతారో అతను.
అవును.
అసలు అంటే ఏమనాలి, ఆ పదాలు పలకడంలో కానీ అంటే ఎక్కడా కూడా తడువుకోడు అతను.
ఉమ్, ఉమ్,
చక్కగా ప్రొనౌన్సియేషన్ ఉంటుంది. ఆ తండ్రి గాత్రాన్ని పుణికిపుచ్చుకున్నాడు అనిపిస్తుంది.
ఉమ్,
కాకపోతే ఏంటంటే అతనికి కొంచెం ఎక్స్పోజర్ తక్కువ అనిపిస్తుంది.
ఉమ్,
అంటే ఎస్పీబి గారికి ఉండే ఆ పిఆర్ అనేది ఈయనకి లేదు.
ఉమ్, ఉమ్,
అదొక్కటే he has to correct himself.
Yeah.
సరే, వ్యక్తిగతం అతను ఏంటి అనేది మనకు అనవసరం అనుకోండి, అది వాళ్ళ కుటుంబ విషయాలు, దాని గురించి మనం మాట్లాడద్దు.
ఉమ్,
అతను యాజ్ ఏ పర్సన్ అతను ఇంకా తన్ని తాను ఎక్స్పోజ్ చేసుకోవచ్చు అనేది నా ఉద్దేశం అంతే.
ఉమ్,
అదేవిధంగా మీరు కనుక చూసుకుంటే మనకి sp sailaja గారు, ఆవిడ నిజంగా ఎస్పీబి గారికి తగ్గ చెల్లెలు ఆవిడ.
అవును.
మీరు నమ్మరు ఎంత చక్కగా మాట్లాడతారు ఆవిడ.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా ఎస్పి చరణ్ వాళ్ళ చెల్లెలు పల్లవి, మీరు అమ్మాయి ఇంటర్వ్యూలు కనుక చూసారంటే మీరు అసలు ఆశ్చర్యపోతారు, ఎంత హంబుల్గా అసలు ఎంత ఒద్దికగా మాట్లాడుతుందంటే అమ్మాయి కూడా చాలా అద్భుతంగా పాడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
కానీ తను రాలేదు. అంటే అమ్మాయి కొంచెం తను అంటుంది నాకు కొంచెం సిగ్గు ఎక్కువ, బెరుకు ఎక్కువ అని.
ఉమ్. ఎక్కడ చూసింది లేదు కదా నార్మల్గా ఎక్కువ మా నార్మల్.
మీరు చూడలేదు, నాకు చిన్నప్పటి నుంచి తెలుసు వాళ్ళందరూ. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని కాబట్టి నాకు వాళ్ళందరితో పరిచయం ఉంది, అందుకోసం అంత బాగా చెప్తున్నా.
ఓకే ఓకే. ఉమ్,
అంటే అంత విద్వత్ ఉన్నా కూడా అమ్మాయి చాలా హంబుల్గా ఉంటుందన్నమాట.
ఉమ్.
చూడండి ఇప్పుడు sp sailaja గారిని చూడండి, ఇప్పటికీ కూడా తన అన్నచాటు చెల్లెల్లాగానే మాట్లాడుతుంది.
అవును.
అన్నగారు లేకపోయినా కూడా ఆ she feels that ఆ రెస్పెక్ట్ ఇచ్చి, అంటే ఎస్పీ గారి చెల్లెళ్ళందరిలోకి కూడా అసలు శైలజ ఆయన మనసుకు తగ్గట్టుగా ఆయన మనసు ఎరిగి మెలిగారు నన్ను అడిగితే.
ఉమ్, ఉమ్. అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే నాకు శైలజ కూడా చాలా బాగా తెలుసు, వాళ్ళ లాస్ట్ చెల్లెలు నా క్లాస్మేట్ అనమాట, అందుకని నాకు బాగా తెలుసు.
ఉమ్హు, ఉమ్. ఓకే.
వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని, ఎస్పీబి గారిని అన్నయ్య గారు అనేదాన్ని.
ఉమ్హు, ఉమ్, ఉమ్,
తర్వాత వాళ్ళ మిస్సెస్ని వదినమ్మ అనేదాన్ని, అందుకని బాగా పరిచయం నాకు.
ఉమ్. ఉమ్.
అయితే ఇక్కడ మీరు చెప్పినట్టు ఏంటి ఎస్పి చరణ్ గారు ఎందుకు కేసు వేశారు ఒక డైరెక్టర్ మీద అనేది. సో ఆయన తమిళంలో ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నారు. వారి పేరు తిరుజ్ఞానం.
ఉమ్.
అయితే ఆయన శాలిగ్రామంలో సత్య గార్డెన్స్ అని ఒక దాంట్లో ఇతనికి ఫ్లాట్ ఉంది. ఎవరికి? మన ఎస్పి చరణ్కి.
ఓకే.
ఆయన నలభై వేల ఐదు వందలు రెంట్కి ఇచ్చారట.
ఉహు.
ఇచ్చి ఒకటిన్నర లక్ష ఆయన అడ్వాన్స్గా తీసుకున్నారు.
ఉమ్.
ఇప్పటికి ఇరవై ఐదు నెలలు అయిందిట, ఇంతవరకు ఒక రూపాయి కట్టలేదు.
ఉమ్. ఉమ్.
ఎంత అన్యాయం అండి.
అవును
ఇప్పుడు మనం వాళ్ళ స్థాయికి వెళ్ళి మనం దెబ్బలాడలేము, తిట్టలేం కదా.
అవును.
ఇప్పుడు ఎవరికి ఉండే స్టేచర్ వాళ్ళకు ఉంటుంది. ఆయన కూడా ఒక అసిస్టెంట్ డైరెక్టర్ అంటే అతనికి కూడా ఒక రెస్పెక్ట్ ఉంటుంది కదా.
ఉమ్. ఉమ్.
ఒకవేళ ఆయనకి మంచిగా అంటే ఇన్కమ్ లేకపోతే అతను ముందే డిసైడ్ చేసుకుని ఇల్లు ఖాళీ చేసేసి ఓ రెండు నెలలు మూడు నెలలకే నేను ఇవ్వలేను బాబు, నేను వెళ్ళిపోతున్నాను, నువ్వు ఉన్నదేదో అడ్జస్ట్ చేసుకుంటే అయిపోయేదిగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా కాకుండా ఈయన అడిగితే అతను చాలా నీచంగా మాట్లాడాట, చాలా అసహ్యంగా మాట్లాడాడు, చాలా ఇబ్బంది పెట్టాడు, అంటే బెదిరించాడు.
ఉమ్. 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 ఉమ్.
అంటే ఏంటనుకుంటారు వీళ్ళు?
ఉమ్. ఉమ్.
ఒక సింగర్ అంటే ఒక రెస్పెక్ట్ ఉండదా?
అవును.
ఇప్పుడు క్యాస్ట్ క్రీడ్ కాదు కదండి, అక్కడ వ్యక్తిగా మీరు ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి ఫస్ట్.
ఉమ్.
ఫలానా క్యాస్ట్ వాళ్ళైతే మనం తిట్టినా పడతారు, వీళ్ళకి ధైర్యం ఉండదని అనుకుంటారా? అది కాదుగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ధైర్యం ఎవరికైనా ఉంటుంది. తిరగబడ్డానికి ఒక సెకండ్ పడుతుందండి, కానీ మనం రెస్పెక్ట్ తెచ్చుకోవటానికి సంవత్సరాలు పడుతుంది.
ఉమ్. అండ్ ఇంకొకటి, చేసింది తప్పు, మళ్ళీ దానిపై నుంచి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అదే చెప్తున్నా, మీరు అన్నట్టుగా తప్పు చేసి మళ్ళా దాన్ని సమర్థించుకుంటూ ఎదురువాడి మీద మనం తిట్టడం అంటే పడ్డం అంటే అది చాలా అన్యాయం అది.
ఉమ్. ఉమ్. అవును.
అందుకే ఆయన ఇది పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారట.
ఉమ్.
మరి ఆ కంప్లైంట్ని వాళ్ళు తీసుకున్నారు, నాకు న్యాయం చేయండి అని ఈయన అడిగారు.
ఉమ్. ఉమ్.
ఇంకా మర్యాదస్తుడు కాబట్టి ఈయన బెదిరించకుండా ఈయన అంటే సరైన పద్ధతిలో వెళ్తున్నాడు.
ఉమ్.
ఈయన ఈయన మంచి లాయర్ని పెట్టుకుని ఈయన పోరాటం అయితే చెయ్యాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి అగ్రిమెంట్ చేసుకున్నారా లేదా, అగ్రిమెంట్ చేసుకోకపోయినా కూడా ఖాళీ చేయించేసి అదేం పెద్ద విషయం కాదు.
అవును.
Because సరైన పేపర్స్ ఉంటాయి కదా వీళ్ళ దగ్గర.
ఉమ్. ఉమ్.
అంటే ఎట్లా ఉన్నారు మనుషులు?
ఉమ్.
మీకు యాక్చువల్గా మీకు తెలుసో లేదో, బాంబేలో ఇల్లు రెంట్కి ఇచ్చామంటే మనకు వెనక్కి రాదు.
ఉహు.
నేను ఎప్పుడు నా ఎయిత్ క్లాస్లో మా నాన్నగారు బాంబేలో ఉండేవారు. మేము అప్పుడు ఆర్బీఐ క్వార్టర్స్లో ఉన్నాం.
ఓకే.
అప్పుడే చెప్పుకునేవాళ్ళు, మా ఇంటి పక్కన రెండు ఫ్లాట్స్ అండి.
ఉమ్.
సరే ఏ భాష వాళ్ళు అయితే ఏంటి కానీ వాళ్ళు దాన్ని ఆక్యుపై చేసుకుని వాళ్ళు సొంతం చేసేసుకున్నారు.
ఉమ్. ఉహు. ఉమ్.
అందుకని చాలా కష్టం. లెవెన్ మంత్స్కే అగ్రిమెంట్ చేసుకుంటారు ఎప్పుడు కూడా.
ఓకే.
మీకు అగ్రిమెంట్స్ అనేవి లెవెన్ మంత్స్కే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
మీకు పగటి అంటారు. పగటి అంటే మనం అడ్వాన్స్ ఇస్తాం కదా, అది పది నెలలకు తీసుకుంటారు.
అవును. ఉమ్.
ఎక్కడ మీకు మద్రాస్ అంతే, బెంగళూరు అంతే, బాంబే అంతే.
ఉమ్. ఉమ్.
మన హైదరాబాద్లోనే బెటర్. ఇంకా మనం రెండు నెలలు ప్లస్ రన్నింగ్ మంత్ తీసుకుంటున్నాం. మళ్ళీ ఇది తెలిస్తే వీళ్ళు కూడా పెంచుతారేమో.
అవును. అవును.
అందుకని అంటే ఏమంటే ప్రతివాడు రెంట్ ఇచ్చుకోలేడు కదా, అంతంత అడ్వాన్స్లు ఎక్కడి నుంచి ఇస్తాం మనం చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ.
ఉమ్. అండ్ ఇంకొకటి మేడం, అంటే ఇట్లాంటివి సినీ సెలబ్రిటీస్ మీద ఎన్నో అటాక్స్ కూడా జరుగుతున్నాయని చెప్పొచ్చు. సో అంటే సామాన్య ప్రజలే కాదు, ఇలాంటి సెలబ్రిటీస్ కూడా ఎదుర్కొంటున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అంటే కాదండి, ఇప్పుడు ఏమవుతుందంటే ఈ సినిమా ఫీల్డ్ మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా కూడా ఇది ఒక ఏమంటారు జల్తారు తెర లాంటిది.
అవును.
కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, కొంచెం బందాగా కనిపించాలి అంటే నేను కొంచెం రిచ్గా కనిపించాలి, అది ఆ ఇది ఎప్పుడైతే వస్తుందో ఇట్లా తన్ని మించి వాళ్ళు అద్దెలు కట్టడం, అంటే అద్దెలకు తీసుకోవటం, అది అద్దెలు ఇవ్వలేకపోవటం, ఇవన్నీ జరిగేసరికి ఏమవుతుంది, ఇదే కదా జరుగుతుంది, మోసం చేయటం అనేది జరుగుతుంది.
ఉమ్. ఉమ్, ఉమ్. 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 అవును అవును. ఉమ్.
అవసరమైనది మనం ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి.
ఉమ్.
మనకి రెస్పెక్ట్ అనేది మన వర్క్ని బట్టి రావాలి తప్ప నేనుండే ఇంటిని బట్టి రాకూడదు, అవునా కదా?
అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
మే ఒకవేళ మీరు మాట్లాడకపోతే పోతారు, ఏముంది అందులో?
ఎగ్జాక్ట్లీ. అవును.
మనం అట్లా ఆలోచించకుండా ఇలా ఆలోచించడం తప్పు కదా.
ఉమ్, ఉమ్.
ఏది ఏమైనా పాపం చరణ్ గారికి ఇలాంటి కష్టాలు రావద్దు, వచ్చాయి.
ఉమ్, ఉమ్. ఉమ్.
సో నేను అనేది ఏంటంటే ఎవరు కూడా ఒకళ్ళు మోసం చేసి మనం ఏం బాగుకుంటాం.
ఆ.
ఇప్పుడు ఆయన పేరు పబ్లిక్లో తెలిసింది, ఆ తిరుజ్ఞానం గారిది, ఆయనకి ఎంత చిన్నతనంగా ఉంటుంది, ఇప్పుడు వచ్చే ఆఫర్లు కూడా పోతాయిగా.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
అందుకే నేను అంటాను, మీరు మోసం చేయడానికి ప్రయత్నించకండి, మన నిజాయితీతోటి దేన్నైనా సాధించవచ్చు, అంతే చెప్తాను.
ఉమ్. Okay ma'am, thank you.
Thank you.